ఈరోజు సిమెంట్ నగర్లో కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి గారు వాళ్ళ కూతురు వచ్చేసి చిత్రమ్మ గారు ప్రచారం చేస్తున్నారు. ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుంది. బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. మాకు వచ్చేసి మా సమస్యలన్నీ వాళ్ళు క్లియర్గా తీరుస్తామని చెప్పి హామీలు ఇస్తూ ప్రజలకు మంచి స్పందన లభిస్తుంది. స్థానిక నాయకులతో పాటు అందరూ ఆనందంగా ఉన్నారు ఈరోజు.
బేతంచెర్ల మండల పరిధిలోని సిమెంట్ నగర్ గ్రామంలో శనివారం స్థానిక టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే గ్రామంలో సమస్యలు పరిష్కరిస్తామని, అదేవిధంగా గ్రామంలో నిరుద్యోగులకు ఉద్యోగాలను కల్పిస్తామని కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి కుమార్తె యువ నాయకురాలు కోట్ల చిత్రారెడ్డి అన్నారు. గ్రామంలో ఇంటింటా తిరిగి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ తెలుగుదేశం పార్టీ ప్రకటించిన మేనిఫెస్టోను వివరించారు. మే పదమూడున జరిగే ఎన్నికలలో తమ తండ్రి గెలుపు కోసం సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి గెలుపు కోసం సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఓట్లను అభ్యర్థించారు. గ్రామంలో ప్రజలకు ఈవీఎంలపై కోట్ల చిత్రారెడ్డి అవగాహన కల్పించారు.
దీని పక్కన ఓటుంది నాన్నది ఈవీఎం మెషిన్లో ఒకటో నంబర్
అవునమ్మా.
కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి సైకిల్ గుర్తు. దీని పక్కన బటన్ ఉంది, నొక్కు. नहीं नहीं, हाथ उंगली से उंगली से दबाइए। ये आवाज आने के बाद वोट चढ़ गए हो गए। हाँ, भूलना नहीं, दोनों वोट साइकिल को देख के डालना। हाँ, కోట్ల సుజాతమ్మ కూతుర్ని దేనికి వేస్తారు ఈసారి ఓటు?
సరేలేమ్మా, సైకిల్కి.
సైకిల్కి కదా. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి, రెండు సైకిల్కేమా. ఇక్కడ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి సైకిల్ గుర్తు. वो साउंड आना, वो साउंड आने के बाद ही वोट ये वापस चढ़ होगा। हाँ, ఉన్న బీహార్ వాళ్ళు వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళని పంపించేసి మన ఊరు వాళ్ళని మనకి ఉద్యోగాలు. అదే నాన్న కూడా ప్రతి మీటింగ్ లో చెప్తున్నాడు. సో దయచేసి కొంచెం చంద్రబాబు హామీ ఇచ్చినాడు, ఇక్కడ మూసి మూతబడిన ఫ్యాక్టరీలన్నీ తెరిపించి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు. కోట్ల సుజాతమ్మ కూతుర్ని దేనికేస్తావు? సైకిల్కి. మర్చిపోద్దు, ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి, రెండు సైకిల్కి అలా. నాన్నది గుర్తు గుర్తు. దీని పక్కన బటన్ ఉంటది, ఒత్తు బటన్ ఒత్తు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఈ సౌండ్ వస్తేనే ఓటు నమోదైనట్టు, లేకుంటే ఓటు నమోదు కాదు. ఆ గుర్తు పెట్టుకో, ఈసారి ఖచ్చితంగా మీ ఉద్యోగాలు మీకు ఇప్పిస్తాం. కోట్ల సుజాతమ్మ కూతుర్ని ఈసారి నాన్న కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఎంపీ ఎమ్మెల్యేగా నిలుచుకుంటున్నారు. మీ సహకారం మాకు కావాలా? సైకిల్ గుర్తు ఓటేయండమ్మా. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటే రెండు సైకిల్కి అలా. నాన్నది ఈవీఎం మెషిన్ లో ఒకటో నంబర్ మీద ఉంది, కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తు ఎక్కడ కనిపిస్తే అక్కడ ఓటేయండి. ఇక్కడ పక్కన బ్లూ బటన్ ఉంటది, ఈ బ్లూ బటన్ నొక్కితేనే సౌండ్ వస్తేనే ఓటు నమోదైనట్టు, లేకుంటే కాదు. గుర్తుపెట్టుకోండి. ఏదైనా ప్రాబ్లం ఉన్నా అక్కడ ఉన్న బూత్ మెంబర్లకు చెప్పండి, వాళ్ళు చేస్తారు. మర్చిపోతారు.
సహకారం మాకు కావాలా? సైకిల్ గుర్తుకేమా? నాన్నది ఈవీఎం మెషిన్లో ఒకటో నంబర్ మీద ఉంది. కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి సైకిల్ గుర్తు. మీకు ఎక్కడ సైకిల్ గుర్తు కనిపిస్తే అక్కడ ఓటేయండి. సుజాతమ్మ కూతుర్ని ఈసారి నాన్న ఎమ్మెల్యేగా నిలుచుకుంటున్నారు, మీ సహకారం మాకు కావాలా? సైకిల్కి అన్ని మర్చిపోద్దు. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటే రెండు సైకిల్కే పెద్దమ్మా, మర్చిపోద్దుమా. రెండు ఓట్లు సైకిల్కే మా, మర్చిపోద్దు. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటే రెండు సైకిల్కే. అలా మీకు అర్థమైంది కదా? గుర్తుపోదైనట్టు శబ్దం రాకపోవద్దు, అది ఓటేసినట్టు. మర్చిపోద్దమ్మా, అమ్మా మర్చిపోద్దు, మర్చిపోద్దన్నా.
సర్లేమ్మా. సరేమ్మా, సరేమ్మా.
సుజాతమ్మ కూతుర్ని ఈసారి నాన్న ఎమ్మెల్యేగా నిలుచుకుంటున్నారు, మీ సహకారం మాకు కావాలా? సైకిల్కి ఏమా మర్చిపోద్దు. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటే రెండు సైకిల్కి ఏమా. इस बार आपका मदद चाहिए, हाँ, इस बार जरूर साइकिल को डालना माँ, भूलना पक्का।
डालो नौकरी दिलाओ मेरे बच्चे।
पापा भी जब भी मीटिंग बोल रहे हो, बता रहे कि आप सबको नौकरी जो भी है सीमेंट नगर में नहीं है, पूरा सब फैक्ट्रीज खुलवा के आपको जॉब में लगवा देंगे, ये भूलना नहीं माँ. మీ సహకారం మాకు కావాలా? సైకిల్కి ఏంటన్నా మర్చిపోద్దు. నాన్నది ఈవీఎంలో ఒకటో నంబర్ గుర్తు పెట్టుకోండి. ఆ సౌండ్ వచ్చే వరకు ఒత్తండి. ఒకవేళ రెండు మూడు సార్లు ఒత్తినా సౌండ్ రాకపోతే అక్కడ ఎవరైనా బూత్లోకి చెప్పండి. అన్న సాయం చేయండి అన్న ఈసారి, మా మర్చిపోద్దు. పెద్దమ్మా, కోట్ల సుజాతమ్మ కూతుర్ని ఈసారి సైకిల్కి అలా మీరు ఖచ్చితంగా మర్చిపోద్దు. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. నీకు పెన్షన్ వస్తుందా? రాపి లేదా పెన్షన్? సరే, ఇప్పుడు నీకు కూడా బా పెద్దాయనకు వస్తే ఈసారి నీకు పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలకి పదిహేను వందలు నెలకు వస్తాయి. ఇప్పుడు పెద్ద ఆయనకి పింఛన్ వస్తుంది కదా, ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది. ఇప్పుడు నీకు కూడా పదిహేను వందలు వస్తాయి. మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ, బస్సు ఉచిత ప్రయాణం, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి కొంచెం. నాన్నది ఈవీఎంలో ఒకటో నంబర్. ఈ ఒకసారి నాన్న ఎమ్మెల్యేగా నిలుచుకుంటున్నారు, మీ సహకారం మాకు కావాలా? సైకిల్కి ఏమా మర్చిపోద్దు. ఒక్కొక్కరికి ఉద్యోగాలు ఏవైతే కావాలో అది ఖచ్చితంగా ఇప్పిస్తాం. మా కూతుర్ని ఈసారి నాన్న ఎమ్మెల్యేగా నిలుచుకుంటున్నారు, మీ సహకారం మాకు కావాలా? సైకిల్కి ఏమా మర్చిపోద్దు. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఎమ్మెల్యే రెండు సైకిల్కేమా. నాన్నది ఈవీఎంలో ఒకటో నంబర్ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి సైకిల్. మీకు ఎక్కడ సైకిల్ గుర్తు కనిపిస్తే అక్కడ ఓటేయండి. దీని పక్క మీకు ఎక్కడ సైకిల్ గుర్తు కనిపిస్తే అక్కడ ఈ పక్కన బటన్ ఉంటుంది, ఇది నొక్కండి.
సర్లేమ్మా.
ఈ సౌండ్ వస్తేనే ఓటు నమోదైనట్టు, లేకపోతే కాదు.
సర్లే.
వేసి గెలిపిస్తే ఖచ్చితంగా మీ ఉద్యోగాలు మీకు ఖచ్చితంగా ఇప్పిస్తాం. అమ్మా మర్చిపోద్దమ్మా, ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటే రెండు సైకిల్కేమా. ఇది मैं कोटला सुजातम्मा की बेटी हूँ.
మాలూమ్.
हाँ, इस बार पक्का साइकिल को डालना.
సర్లే పక్క దానిలో దానిలో होता
हाँ, ये पापा के वो एक नंबर पे है कोटला जयसूर्य प्रकाश रेड्डी और साइकिल.
तुम्हें पहले बटन दबाए तो पीप को आवाज आता, जब तुमना वोट पड़ी सका। देखो सुना देखो वैसा आवाज आना पा जब
అలా అచ్చా. ఇప్పుడు ఎనభై తొంభై ఏళ్ళు అయింది ఈ ఊరికి వచ్చి. అన్ని రామారావు కూడా మా ఇంటికి వచ్చి టీ తాగి దేవుడా అని పోయిండు, వెళ్ళిపోయిండు.
శాలు ఇంటికి రామారావు వచ్చి టీ తాగినాడు మేడం.
हाँ हाँ हाँ
వీళ్ళెవరు టీ తాగితే ఆయన వంద నూట పదాలు ఇచ్చాడు రామారావుకి.
మళ్ళా
ఇస్తే తీసుకొని ఫోటో దిగి గుర్తింపు
ఉంగరం ఇచ్చాడు, ఉంగరం.
మేము
తీసుకున్నాడు.
అది గుర్తు
ఇప్పుడు మనుషులం కదా ఓ.
శాలు టీ అంటే పెద్ద ఫేమస్.
మంచి.
కుటుంబం
ఆయన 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 నీళ్లు తాపినాము. ఓ రాని రామా అమా అమా అని టీ
వీళ్ళ భర్త వీళ్ళ మరిది ఇద్దరు పర్మనెంట్లే, లోపల ఇద్దరు పర్మనెంట్లే.
ఆహాహా. మా మర్చిపోద్దు.
మర్చిపోలేము.
పాప బులోనో.
అది వత్తు ఒకసారి ఇది
లే లే, లే.
సౌండ్ వస్తేనే ఓటు నమోదైనట్టు, లేకుంటే ఓటు నమోదు కాదు, అది గుర్తుపెట్టుకో. ఎమ్మెల్యేగా నిలుచుకుంటున్నారు, మీ సహకారం మాకు కావాలా? సైకిల్ కి ఏంటన్నా మర్చిపోద్దు. मिलेगा पट्टा भी मिलेगा और जो भी जिसको भी नौकरी नहीं है उनको भी नौकरी दिलवाएंगे हम। हाँ, भूलना नहीं, इसलिए आप अगर जितवाएंगे फिर बाद में ये सब आएगा आपको, ये सब याद रखे थोड़ा इस पीछे।
గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ గ్రామంలో అభివృద్ధి జరిగిందంటే తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగిందని, నీళ్లు, రోడ్లు, విద్యుత్ స్తంభాలు అన్నిటినీ తెలుగుదేశం పార్టీలోనే జరిగాయని అన్నారు. తమ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీ వస్తుందని, ఈ ఎన్నికలలో కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని తీరుతామని తెలుగుదేశం పార్టీ గ్రామస్థాయి నాయకులు ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈరోజు సిమెంట్నగర్ గ్రామానికి డోన్ ఉమ్మడి అభ్యర్థి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి తనురాలు చిత్రమ్మ గారు ప్లస్ మనవరాలు ఇద్దరు రావడం జరిగింది. ప్రచారంలో భాగంగా మేమందరం తిరుగుతూ ఉన్నాము. ప్రతి ఇంటికి వెళ్ళినా ఇక్కడ వ్యతిరేకత ప్రభుత్వం పైన బాగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన, అంటే ఉమ్మడి కూటమి ప్రకటించిన మేనిఫెస్టో అందరికి ప్రజల్లో బాగా సానుభూతి మాకు లభిస్తుంది. అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ గ్రామంలో ఫస్ట్ నుంచి కూడా ఈ ఏరియా అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఈ ఆరో వార్డు రెండు వందల నలభై తొమ్మిది బూతు. ఖచ్చితంగా మెజార్టీ ఇస్తాము. ఆయనని అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీలోకి పంపించి మంత్రిగా చూడాలనేది మా ఆశాభావం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి డోన్ నుంచి ప్రకాష్ రెడ్డి గారిని గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటున్నాము. ప్రజలు కూడా దీన్ని ఆలోచించి రేపు పొద్దున ఆయన మినిస్టర్గా అడుగు పెడితే ప్లాంట్ పరంగా కూడా అందరికీ బాగా జరుగుతుందని మేము ఆశ ఆశిస్తున్నాము. రెండు రోజుల కిందట మన అభ్యర్థి గారైనటువంటి ప్రకాష్ రెడ్డి గారు కూడా సిమెంట్నగర్ గ్రామానికి రావడం జరిగింది. మరి గత మీటింగ్లో ఆయన ఖచ్చితంగా వచ్చే మన ప్రభుత్వమే, నేను ఎమ్మెల్యే అవుతాను, మీ కష్టాలన్నీ తీరుతాయి, లోకల్ ఉన్నటువంటి ఇండస్ట్రీ మీ సిమెంట్ ప్లాంట్లో అందరికీ కూడా ఉద్యోగాలు లభించేలాగా నేను చేస్తానని చెప్పి ప్రతి కుటుంబానికి న్యాయం చేస్తాడని ఆయన గట్టిగా హామీ ఇచ్చారు. జై చంద్రబాబు నాయుడు, జై కోట్ల.
సిమెంట్నగర్ గ్రామంలో రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధే ఈరోజు వరకు రెండు వేల చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రికి దిగిపోయినాక రాజేంద్రనాథ్ రెడ్డి గారు మినిస్టర్ అయినా కానీ మా ఊర్లో ఎటువంటి డెవలప్మెంట్ లేదు. మేము వేసిన సిమెంట్ రోడ్లే, మేము వేసిన ట్యాప్లే, మేము వేసిన ఎల్ఈడి బల్బులే. ఈ రోజు వరకు కూడా ఏ డెవలప్మెంట్ అనేది లేదు. నీళ్లకు చాలా అవస్థలు పడుతున్నారు. మేము కూడా గతంలో అవస్థలు లేకుండా ట్యాప్లు ఎక్కడ కావాలంటే అక్కడ ట్యాప్లు వేయించాము.
నీళ్ళు ఇచ్చాం.
ఈరోజు చంద్రబాబు నాయుడు పథక ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాల గురించి మంచి స్పందన లభించింది ప్రజల నుంచి. ప్రజలు కూడా హర్షిస్తున్నారు. మాకు వచ్చేసి మంచి స్పందన లభించిందని మేము మనసారా కోరుకుంటున్నాము. పదమూడున జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఈ సిమెంట్ నగర్ తరఫున సూర్యప్రకాశ్ రెడ్డి గారికి మంచి మెజార్టీ లభిస్తుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. కంపల్సరీగా మంచి మెజార్టీ కూడా రప్పిస్తామని చెప్పేసి సిమెంట్ నగర్ తరఫున మేము మాటిస్తున్నాము సూర్యప్రకాశ్ రెడ్డి అన్న గారికి. తెలుగుదేశం జై, సూర్యప్రకాశ్ రెడ్డి అన్న జై, చంద్రబాబు నాయుడు.
ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బుగ్గన్న మాధవిరెడ్డి, భీమేష్ రెడ్డి, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఊరుకుంద వాసు, రాముడు, సురేష్, సుభాన్, ఇమ్మానియేలు, చిరంజీవి, రామసుబ్బయ్య, మస్తాన్ వలీ తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.